ఓ మానవత్వమా, నీ పయనం ఎటువైపు? ఈ సమాజంలో మనీకి ఉండే విలువ మనిషికి ఎందుకు లేదు? అంతేకాక ఈ క్షణికావేశంలో మనుషులు తీసుకుంటున్న నిర్ణయాలు, వారు కుటుంబాల్లో నింపుతున్న వేదనలు ఎందుకు ఈ ప్రపంచం ఆధునిక సమాజంలోకి వెళ్తూ ఆధునిక పుంతలు తొక్కుతూ ప్రాణాలను గాల్లో దీపాలుగా మారుస్తుందో ఆ భగవంతుడికే తెలియాలి. అత్తతో జరిగిన గొడవలో మనస్తాపానికి గురైన ఒక మహిళ తన ఇద్దరు చిన్న పిల్లలను తీసుకెళ్లి తాము నివసించే ఇంటి పైన వారి ఇద్దరికి మెడలకు గుడ్డను చుట్టి వారు చనిపోయారులే అనుకున్న తర్వాత తాను కూడా మెడకు చుట్టుకుని వేలాడుతున్న సమయంలో గమనించిన ఆ కుటుంబ సభ్యులు వారిని కిందకి దింపి వైద్యశాలకు తరలించగా అప్పటికే ఆ ఇద్దరు చిన్నారులు కన్నుమూశారు. ఆ మహిళ కొన ఊపిరితో ఆ వైద్యశాలలో కొట్టుమిట్టాడుతుంది. ఈ సంఘటన చిత్తూరు జిల్లా మండల కేంద్రమైన సదుం పట్టణంలో చోటు చేసుకుంది. అత్తతో గొడవ పడిన కోడలు మనస్తాపానికి గురయ్యి ఇంతటి ప్రాణత్యాగానికి సిద్ధమైంది. క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలతో ఎన్నో ప్రాణాలు రోజుకి క్షణాల్లో గాల్లో కలుస్తున్నాయి. ఒక్క క్షణం ఆలోచించక ఆలోచించలేక తమ ప్రాణాలతో పాటు తమకు పుట్టిన పిల్లల ప్రాణాలు కూడా తీసేసే మానసిక సమతుల్యం లేని స్థితికి నేటి మనుషుల జీవనయానం సాగుతుంది. కాబట్టి మిత్రులారా, జీవితంలో ఏది కూడా పోతే తిరిగి తెచ్చుకోవచ్చు, ఒక ప్రాణం తప్ప. మన జీవితంలో ఎంతో మందిని చూడండి, ఎన్నో ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఎన్నో లక్షలాది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టినా సంతోషం లేక తీవ్రమైన బాధతో జీవనయానం సాగిస్తుంటారు. అలాంటిది ఒక మాట వచ్చిందనో లేదంటే ఆ సమస్య ఎలాంటిదో తెలియదు, కానీ మనసుని గట్టిపరచుకోండి. మనదే కాక మన పిల్లల భవిష్యత్తును కూడా గమనించండి. ప్రాణాలు తీసుకోవడం చాలా ఈజీ, కానీ ప్రాణాలు పోయడమే జరగని పని. దీంతో మండల కేంద్రమైన సదుంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.